చౌటుప్పల్ మండల వ్యాప్తంగా ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చౌటుప్పల్ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గంగాదేవి సైదులు అధ్యక్షతన చౌటుప్పల్ తహసీల్దార్ కార్యాలయం ముందర సోమవారం రోజున మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా బురుగు కృష్ణారెడ్డి విచ్చేసి మాట్లాడారు.
చౌటుప్పల్ మండల వ్యాప్తంగా ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చౌటుప్పల్ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గంగాదేవి సైదులు అధ్యక్షతన చౌటుప్పల్ తహసీల్దార్ కార్యాలయం ముందర సోమవారం మహాధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా బూరుగు కృష్ణారెడ్డి విచేసి మాట్లాడుతూ ఎన్నికల ముందు bjp, congress పార్టీలు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఓడ దాటినాక ఓడమల్లయ్య, ఓడ దాటకనే బోడమల్లయ్య అనే విధంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టక ఇక్కడి సమస్యలు ఇక్కడే ఉన్నాయని అన్నారు. రాష్ట్రంలో ప్రత్యేక అధికారుల పాలన మరియు పాలకుల మొద్దు నిద్ర వల్ల సాగు, తాగునీరు, వైద్యం, విద్య, విషపూరితమైన కాలుష్యం, భూ సమస్యలు మరియు పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, మరుగుదొడ్ల నిర్మాణం, గృహజ్యోతి, మహాలక్ష్మి పథకం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అనేక సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులకు అందక ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారని అన్నారు. జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలేదని అన్నారు. ప్రభుత్వాసుపత్రిలో సరైన సేవలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. చౌటుప్పల్ మున్సిపల్ కార్యదర్శి గోషిక కరుణాకర్ మాట్లాడుతూ చౌటుప్పల్లో వంద పడకల ఆసుపత్రిని నిర్మాణం పూర్తి చేసి వైద్య సేవలు అందించాలని అన్నారు. చౌటుప్పల్ మున్సిపాలిటీలోని సర్వీస్ రోడ్లను త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా కమిటీ సభ్యులు రాగిరి కృష్ణయ్య మాట్లాడుతూ చౌటుప్పల్కు గోదావరి కృష్ణా జలాలను అందించాలని డిమాండ్ చేశారు. భూభారతిలో రైతుల సమస్యలను పరిష్కరించి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలని కోరారు. డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు పల్లె మధు కృష్ణ మాట్లాడుతూ స్థానిక పరిశ్రమలలో అర్హులైన వారందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం చౌటుప్పల్ తహసీల్దార్కి సమస్యల వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు అవ్వారి రామేశ్వరి, ఆదిమూలం నందీశ్వర్, చింతల సుదర్శన్, తడక మోహన్, బత్తుల దాసు, చీర్క సంజీవరెడ్డి, పొట్టా శ్రీను, బోజ యాదయ్య, బాలరాజు, సప్పిడి శ్రీనివాసరెడ్డి, పర్ని ధర్మారెడ్డి, తూర్పునూరు మల్లేష్, కందగడ్ల ఆనంద్, ఆకుల ధర్మయ్య, పల్లె శివ, పుల్లయ్య, చేవగోని వెంకటేష్, కొండే శ్రీశైలం, శ్రీనివాసరెడ్డి, చీకూర్ ఈదయ్య తదితరులు పాల్గొన్నారు.
పూర్తి చేయాలి చౌటుప్పల్లో వంద పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాలను అరికట్టాలే స్థానిక పరిశ్రమలో విషపూరిత కాలుష్యాన్ని. అరికట్టాలే స్థానిక పరిశ్రమలో విషపూరిత కాలుష్యాన్ని. కల్పించాలి స్థానిక పరిశ్రమల్లో స్థానికులకు ఉపాధి అవకాశాలు. కల్పించాలి స్థానిక పరిశ్రమల్లో స్థానికులకు ఉపాధి అవకాశాలు. ఇవ్వాలి భూభారతి దరఖాస్తు పెట్టుకున్న రైతులకు పట్టా పాస్ పుస్తకాలు. ఇవ్వాలి భూభారతిలో దరఖాస్తు పెట్టుకున్న రైతులకు పట్టా పాస్ పుస్తకాలు. ఇవ్వాలి అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు. కాపాడాలి ప్రభుత్వ భూములను. కాపాడాలి ప్రభుత్వ భూములను. పూర్తి చేయాలి చౌటుప్పల్లో ఉన్న సర్వీస్ రోడ్లు. జిందాబాద్, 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 జిందాబాద్. ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలని పరిష్కరి పరిష్కరించాలి చౌటుప్పల మండలంలో ప్రజా సమస్యలను. జయప్రదం చేయండి మండల సమస్యలపై ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నాలు. జిందాబాద్, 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 జిందాబాద్. చౌటుప్పల్లో వంద పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ డిగ్రీ కళాశాలను అరికట్టాలి. స్థానిక పరిశ్రమల్లో విషపూరిత దరఖాస్తు పెట్టుకున్న రైతులకు పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలి. భూభారతి దరఖాస్తు పెట్టుకున్న రైతులకు పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలి. అర్హులైనందరికీ ఇందిరమ్మ ఇల్లు, ఇళ్ల స్థలాలు.
అర్హులందరికీ పింఛన్లు
ఇవ్వాలి, ఇవ్వాలి. అర్హులైన వారందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు.